శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం మంచినీళ్లపేట గ్రామం వద్ద సముద్రంలో గల్లంతైన మత్స్యకారు నావీ బృందాలు గాలిస్తున్నాయి. నలుగురు గల్లంతు కాగా ఇద్దరు ఒడ్డుకు చేరుకున్నారు. మత్స్యశాఖ అధికారులతో రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వేటకు వెళ్లి తిరిగి వస్తుండగా మత్స్యకారుల బోటు తిరగబడటంతో ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. గల్లంతైన నలుగురు మత్స్యకారుల్లో ఇద్దరు క్షేమంగా ఒడ్డుకు చేరుకోగా మిగిలిన ఇద్దరు మత్స్యకారులను ఒడ్డుకు చేర్చేందుకు తక్షణ సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ మేరకు మంత్రి అచ్చెన్నాయుడు స్థానిక మత్స్యకారులు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో హుటాహుటిన విశాఖపట్నం నుంచి నేవీ అధికారులను అప్రమత్తం చేశారు. గల్లంతైన వజ్రపు కొత్తూరు మండల తీర ప్రాంతంలో హెలికాప్టర్, బోట్లతో గాలిస్తున్నారు. గంగపుత్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం మంచినీళ్లపేట గ్రామం వద్ద సముద్రంలో గల్లంతైన
అదే.
నేను అదే చెప్తుంటాను.